చూడగాబోకు. నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాక సంసారపు చిమ్మం చీకటి కప్పకుండా కనుమా శ్రీకాళహస్తీశ్వర. నేను ఎవరినైనా అమ్మా అని పిలిస్తే బాగా జ్ఞాపకం పెట్టుకో శివ, నువ్వు ఆవిడ ఎవరినో పట్టుకుని అమ్మా అన్నావు అనద్దు. నేను ఎవరినైనా అమ్మా అన్నప్పుడల్లా పార్వతీదేవిని పిలిచినట్టు లెక్కేసుకుంటూ ఉంటా. అమ్మా అంటే నేను పార్వతీదేవిని పిలిచాను, అయ్యా అన్నాను అనుకోండి, పరమశివుణ్ణి పిలిచాను. నేను అన్నప్పుడల్లా మిమ్మల్ని పిలిచానని లెక్కేసుకో. లెక్కేసుకుని ఏం చేస్తావు? ఇన్ని మాటలు పిలిచావు నాకు లెక్క చెప్పడం కాదు, ఇన్ని మాటలు పిలిచావు కదరా అని చెప్పి ఆ పుణ్యాన్ని అడ్డు పెట్టిన సంసారంలో ముంచేయకుండా పైకెత్తి నన్ను కాపాడు. ఇది నేను కోరుకునేది. అందమైన మాట అండి. అందుకే మన వాళ్ళు ఎవరినైనా పిలు అమ్మా అని పిలుస్తారు. అమ్మ మీరు అలా కూర్చోండి, అమ్మ మీరు బాగున్నారా అంటారు. ఆ అమ్మ అన్న మాట అమ్మవారి సమస్త వాంగ్మయ రూపమునందున్నటువంటి గొప్ప మాట, తెలుగు జాతి గర్వపడదగిన మాట అమ్మ. అటువంటి అమ్మ పిలుపుని ప్రయత్నపూర్వకంగా పక్కన పెట్టి అమ్మా అన్న పిలుపు పిల్లల చేత పిలిపించుకోకపోవడం వల్ల ఎంత ప్రేమ, ఎంత అనుబంధం ఏర్పడవలసిన దాన్ని మీరు అసహజంగా హత్య చేసి చంపేస్తున్నారో మీకు తెలియదు. మమ్మీ ఏమిటంటే పాలిచ్చే జంతువా అని పిలిచినట్టు. మమ్ అంటే పాలిచ్చే జంతువు, లేదా కొన్ని వేల సంవత్సర క్రితం సంవత్సరముల క్రితము చచ్చి దహన సంస్కారము లేక అంత్యేష్టి సంస్కారము లేకుండా భద్రపడిపబడినటువంటి పీనుగా. తల్లిని అలా పిలిచి వాడు వృద్ధిలోకి వస్తాడా? అలా పిలిచిన వాడికి ఓయ్ అని కుర్రాన్ని వృద్ధిలోకి అమ్మ తీసుకొస్తుందా? దేనికి పిలిచావు మమ్మీ అని? ఎందుకు నేర్పావు ఈ సంప్రదాయం నువ్వు? వాడికంటే సంస్కారము లేదు, తెలుసుకోవలసిన అవసరము లేదు. అంత దౌర్భాగ్యమైన చోట వాడు పుట్టాడు. వాడికి ఉన్న దౌర్భాగ్యాలు నీకు అవసరం అయ్యాయా? నీ జాతి సంస్కారాన్ని నువ్వు పాడు చేసుకుంటావా? నీ అదృష్టాల్ని నువ్వు వెనక్కి తోసుకుంటావా? నీ తండ్రి నీకు వజ్రాలు వైఢూర్యాలు ఇస్తే నువ్వు భిక్షాటన చేసి అన్నం తింటావా? ఏమి నీ దరిద్రం? అమ్మా అని పిలిపించుకోగలిగిన జాతిలో పుట్టి మమ్మీ అని పిలిపించుకుని పీనుగా అని పిలిపించుకుంటున్నావా? రోజు పాలిచ్చే జంతువా అని పిలిపించుకుంటున్నావా? Are you not ashamed of it? How do you say that? How do you feel that you can claim credit out of it? ఇది తెలుసుకుంటే ఏ తల్లి తన పిల్లవాడి చేత అమ్మ అని పిలిపించుకోకూడదు. పీనుగా అని ఎలా పిలిపించుకుంటారండి మీ పిల్లాడి చేత? మీరు ఇంటికి వెళ్ళి డిక్షనరీ చూడండి, ఎస్టాబ్లిష్డ్ డిక్షనరీ. మమ్ అన్న మాటకి పాలిచ్చే జంతువు అని పేరు, మమ్మీ అంటే భద్రపరపబడిన శవము అని పేరు. ఇది లేచిన దగ్గర నుంచి ఇంట్లో పిల్లాడు అమ్మని పట్టుకుని మమ్మీ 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 అంటుంటే తిరుగుతున్న శవం అన్నమాట అది. ఓ శవమా, ఓ శవమా, ఓ శవమా అని ఇంట్లో పిలుస్తూ ఉంటే ఆ కుర్రాడు వృద్ధిలోకి రావాలని నువ్వు అనుకుంటే ఎలా వస్తాడు వాడు? వాడికి రావాల్సిన మంగళాలు ఎక్కడొస్తాయి? అమ్మని పట్టుకుని రోజు పీనుగా పీనుగా అని పిలిచిన వాడికి మంగళాలు వస్తాయా? అమ్మవారు ఇస్తుందా? వాడు ఎంత చదివినా మా ఎంసెట్ వాడికి టైఫాయిడ్ వస్తుంది. చాలా మంది పిల్లల బుద్ధి ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ టెస్ట్లో పని చెయ్యకపోవడానికి కారణం తల్లులు మమ్మీ అని పిలిపించుకోవడమే. పిల్లలు తప్పు కాదు. పిల్లలు వృద్ధిలోకి రావాలనుకున్న తల్లిదండ్రులు మమ్మీ డాడీ పక్కన పెట్టండి, అమ్మా నాన్న అని పిలిపించుకోండి. మీ పిల్లల పట్ల మీరు చెయ్యవలసిన మినిమం మర్యాద. మీకు చేత కాకపోతే పిల్లలకి చెప్పి పిలిపించాల్సి వస్తుంది. మేము పిలవాల మమ్మీ, మా మా వృద్ధి నాశనం అయిపోతుంది నిన్ను అలా పిలిచి, నేను పిలవనని చెప్పించాల్సి వస్తుంది. కాబట్టి ఆ అటువంటి పరిస్థితి మనం తెప్పించుకోకూడదు. అమ్మా అంటున్నాం, నాన్నగారండి అని పిలిపించుకో. అంకుల్, అంకుల్ ఏమిటండి? చాలా పెద్ద ఇంగ్లీష్ వచ్చేసినట్టు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పీజీ డాక్టరేటు పుచ్చుకొచ్చింది. ఈ జాడ్యం, ఈ దరిద్రం, ఈ దౌర్భాగ్యం ఎక్కడ వరకు వెళ్ళిందో తెలుసా అండి? దున్నపోతంత వయస్సు వచ్చేసి కూడా అంకుల్ అని పిలుస్తున్నాం. అంకుల్ అన్న మాటకి ఇంగ్లీష్లో అర్థం ఏంటో తెలుసా అండి? పినతండ్రి లేక మేనమామ. అదేమిటి పినతండ్రి లేక మేనమామ ఎలా అవుతాడండి? అసలు అలాంటి శబ్దం మన తెలుగులో కానీ సంస్కృతంలో కానీ మీరు చూపించండి, ఉండవు. అందుకే యాభై ఆరు అక్షరాలు తెలుగుకుంటే ఇరవై ఆరు అక్షరాలు ఇంగ్లీష్ ఉంటాయి. ఎన్ని పదాలు వాళ్ళు సృష్టించారు, ఎన్ని పదాలు మీరు సృష్టించారు. మీకు తెలుగులో ఉన్నంత స్పష్టమైనటువంటి స్థితి ఇంగ్లీష్కి లేదు. ధ్వని అంటే మీరు ఎప్పుడు రాసినా దా కింద ఒత్తేసి వావేసి నాకి గుడిస్తే ధ్వని. కాఫ్ బిన్ అన్న మాటకి కేఏఎఫ్ రాసేసినా చాలు. వాడు చిన్నప్పుడు వేళ్ళు విరగొట్టుకోవడానికి స్పెల్లింగ్లు, పెద్ద అయిన తర్వాత స్పెల్లింగులతో సంబంధం లేదు, గ్రామర్తో సంబంధం లేదు. మీ ఇష్టం వచ్చిన స్పెల్లింగ్ మీరు రాయొచ్చు. ఒక చోట silent letter could, C O U L D, L ఎందుకు ఉంది? సైలెంట్ లెటర్ ఉట్టినే అలా కూర్చోడానికి ఉంది. ఏమిటా భాష? ఎందుకు నీకంత వ్యామోహం? నేర్చుకో, తప్పులేదు. నీ అమ్మవారు ఎడం చేత్తో పట్టుకుంది అందుకే పుస్తకాన్ని. ఇదంతా నీ కడుపు కోసం రా. అసలైన రహస్యం ఇక్కడుంది అక్షమాల్లో, కుడి చేత్తో పట్టుకుంది. ఇందులో నానా చెత్త ఉంది. కుళ్ళ అంటాడు పిల్లడు పాపం తెలియక. ఎల్ సైలెంట్ నాన్న, ఎందుకు సైలెంట్ నాన్న, మరి ఎందుకు పెట్టావు ఎల్ అక్కడ అంటే అబ్బా నోరు మూయి అంటే వీడు చెప్పలేడు. సైలెంట్ అయితే లెటర్ ఎందుకు అక్కడ? అలా నాకు తెలుగులో ఒకటి చూపించండి. ఆ సైలెంట్ లెటర్ అండి అది, అది పలకదండి, ఉట్టినే పెట్టానండి అన్న పదం ఒకటి నాకు తీసుకొచ్చి చూపించండి తెలుగు భాషలో. అంత ఔన్నత్యమైన భాషకి వారసురాలవై వారసుడవై తెలుగు పలకకరా, తెలుగులో మాట్లాడకరా, ఇంగ్లీష్లోనే మాట్లాడు. మా పిల్లాడికి తెలుగు రాదండి, నీ పిల్లాడు చాలా గొప్ప ఇంగ్లీష్లో మాట్లాడితే నేను సంతోషిస్తాను. కానీ నీ పిల్లాడికి ఇంటికి వచ్చిన వాళ్ళతో కూడా తెలుగులో మాట్లాడడం రాకపోతే ఆ ఇంటికి నేను వెళ్ళను, నాకు అంత అసహ్యం. మా ఇంటికి ఎవరైనా వచ్చి అంకులని పిలిస్తే నేను ఆశీర్వచనం చేయను. నేను వాడికి పినతండ్రినా మేనమామనా, నాకే కన్ఫ్యూజన్, నేను ఏ స్థాయిలో చేయను. నన్ను అంకుల్ అని పిలిచాడు అనుకోండి ఓ పిల్లాడు వచ్చి, ఇప్పుడు నేను ఆయన తల్లిని ఏమని పిలవను? నేను ఆవిడికి తమ్ముణ్ణా, వాళ్ళ ఆయనకి తమ్ముణ్ణా? మరదలని పిలవనా, అక్క చెల్లెలని పిలవనా, ఏమని పిలవనా అండి? The boy has created a confusion in my brain. నేను మేనమామనో పినతండ్రినో తెలియని అయోమయ స్థితికి నన్ను తీసుకెళ్ళాడు. అదే ఒకరు వచ్చి మామయ్య గారండి అన్నారు అనుకోండి, జడ్జి గారు అబ్బాయిలు ముగ్గురు నన్ను చక్కగా వాళ్ళ ఊరెడితే మామయ్య గారండి అని పిలిచారు, పొంగిపోయాను. అంకుల్ దౌర్భాగ్యం లేదని డిస్ట్రిక్ట్ జడ్జి ఆయన పిలిపించుకోలేరండి వాళ్ళ పిల్లలతో అంకులని పిలిపించుకోవాలా, అందుకే పూలదండేసింది అమ్మవారు. మనకి ఎంత సంతోషమో, తాటి చెట్లు అంతంత ఎదిగిపోయి కూడా అంకులని పిలుస్తుంటాం. నాలిక బయటికి తీసి కాళికాదేవి బీజాక్షరాలు రాసినట్టు అట్ల కాడ కాల్చి వాటెట్టేయాలి. ఏమిటి అంకులు? అంకులేమి? ఏ బాబాయ్ అని పిలవలేవా, మామయ్య అని పిలవలేవా? దేనికి అంకుల్ ప్రయోగం నీకు? నీకు అంతకన్నా సమున్నతమైన భాషా ప్రయోగం నీకుంటే అంకులు ఆంటీ అంటే మా ఆవిడ మేనత్త పినతల్లి నీకు. నేను మామయ్య వరుసలో నిలబడితే అది పినతల్లి వరుసలో నిలబడింది అనుకోండి, మా ఇద్దరి మధ్య సంబంధం నాశనం అయిపోయింది. నీ దిక్కుమాలిన పిలుపుల వల్ల ఇన్నిన్ని ఇబ్బందులు, ఎంత తాపత్రయమో చెప్పలేను. ఇవాళ ఎలా అయిపోయిందో తెలుసా అండి? గోదావరి ఎక్స్ప్రెస్లో వచ్చానండి అంటే గోదావరి ఎక్స్ప్రెస్లో వచ్చాను అంటే ఇంగ్లీష్ మాట్లాడాను. గోదావరి అంటే ఇంగ్లీష్, గోదావరి అంటే తెలుగు. అందుకని గోదావరిలో వచ్చి గోదావరి ఎందులో వచ్చారండి అన్నారు అనుకోండి, తెల్లవారకట్ట గోదావరి ఎక్స్ప్రెస్లో దిగానండి అంటే గోదావరి ఎక్స్ప్రెస్, గోదావరి నీ బుర్ర అసలు ఆ ఉచ్చారణ ఉందా ప్రపంచంలో? అంటే మనం ఎంత కొట్టుకుపోతున్నామో ఆలోచించాలి. మన సంస్కారం, మన సాహిత్యం, అసలు మన నీచమైన బ్రతుకు అని ఒకసారి ప్రవచనం చేస్తే మనల్ని మనం పరిశీలించుకోవలసిన అవసరం ఎంత ఉందో మనకు అర్థం అవుతుంది. నన్ను క్షమించండి, అప్పుడప్పుడు అలా గబుక్కుని భావావేశంతో వ్యగ్రత వస్తుంటుంది. అంబాశాంభవి చంద్రమౌళిరబల అపర్ణా ఉమా పార్వతి కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఇదేంటి వీడు స్తోత్రంలా చెప్పకుండా నామాల కింద విడదీసేశాడు అనుకుంటున్నారా? చెప్పేటప్పుడు అలా అలవాటైపోయింది. అంబామోహిని దేవత త్రిభువని ఆనంద సంధాయిని వాణీ పల్లవ పాణి వేణు మురళీగాన ప్రియాలోలిని కళ్యాణీ ఉడురాజబింబవదనా ధూమ్రాక్ష సంహారిణి చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబానూపురరత్న కంకణధరీ కేయూరహరావళి జాజీ చంపకవై జాజీ పంకజ వైజయంత వలయ గ్రైవేయ వైరాజిత వీణావేణు వినోద మండిత కరా వీరాసనే సంస్థిత చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబారౌద్రిణి భద్రకాళి బగళా జ్వాలాముఖీ వైష్ణవి బ్రహ్మాణి త్రిపురాంతకీ సురనుతా దేదీప్యమానోజ్వల చాముండాశ్రితరక్షపోష జననీ దాక్షాయణీ పల్లవి చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబాశూలధనుక్కుశాంకుశధరీ అర్ధేందు బింబాధరీ వారాహీ మధుకైటభ ప్రశమనీ వాణీ రమాసేవిత మల్లాద్యాసురమూకదైత్యదమనీ మహేశ్వరీ అంబికా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబా సృష్టి వినాశ పాలనకరీ ఆర్యా విసంశోభిత గాయత్రీ ప్రణవాక్షరామృతరస పూర్ణానుసంధీకృత ఓంకారీ వినుతాసురార్చిత పదా ఉద్దండ దైత్యాపహ చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరీ అంబాశాంకరి ఆగమాది వినుత ఆర్యా మహాదేవత యా బ్రహ్మాది పిపీలికాంత జననీ యా why Jaganmohini yeah పంచ ప్రణవాదిరేఫ జననీ యా చిత్కళామాలిని చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరీ అంబాపాలిత భక్తరాజిరనిశం అంబాష్టకం యః పఠేత్ అంబాలోక కటాక్ష వీక్షణ సదా ఐశ్వర్య సమృద్ధిదా అంబా పావన మంత్రరాజ పఠనాదంత్యేన మోక్షప్రదా. అంత్యేన అన్నమాట దాని అర్థం విడదీస్తే అంత్యేన చివర ఎందు మోక్షము ఇస్తుంది. చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. ఇది శని వృక్ష స్తుతి అని. అసలు యథార్థానికి ఏం చేయాలంటే విజయదశమి నాడు వీలైతే రేపు చేద్దాం స్వామి. పోన్లేండి, విజయదశమి నాడు తప్పకుండా ఈ శ్లోకం చదువుకోవాలి. కాగితం మీద రాసి శమీ వృక్షానికి తగిలిస్తారు. ఒక్కసారి చదవండి. విజయదశమి నాడే ఆ విరాట పర్వంలో పాండవులు అర్జునుడు ప్రత్యేకించి ఆ పైనుంచి ఆయుధాల మూట కిందకి దింపాడు. శమీ వృక్షం మీద దాచి ఉంచారు. అయ్య బాబోయ్, ఆ శమీ వృక్షం మీద పెట్టేటప్పుడు విరాట పర్వంలో ధర్మరాజు గారు ఎంత అల్లరి చేస్తాడో, ఆ ఆయుధాలన్నింటినీ మూట కట్టి పైన పెట్టి ప్రార్థన చేస్తాడు ఆయుధాలని, ఇవి ఇతరులకు శవము మూటగా కనపడుగాక అని. అని పాండవులంత అమాయకులు కారు. శవం మూటగా కనపడితే ఒక శవాన్ని తీసుకెళ్లి చెట్టు మీద ఎట్టి కిందకి దిగారనుకోండి, అనుమానం రాదా? శ్మశానంలో వాళ్ళు తీసుకెళ్లి శ్మశానం పక్కన ఉన్నటువంటి అమ్మ బాబా శ్మశానాన్ని వర్ణించారు తిక్కన గారు విరాట పర్వంలో. మీకు ఎప్పుడైనా విరాట పర్వం చెప్పినప్పుడు విందురుగాని అందులో పద్యాలు ఆ పైన పెడుతూ ధర్మరాజు గారు అంటాడు, అనుమానం వస్తుంది ఎవరైనా చూస్తే చుట్టుపక్కల నుంచి, చెట్టు మీద తల్లి శవం ఎందుకు పెట్టారు ఐదుగురు కొడుకులు కోడలు కలిసి అని పెద్దగా అరుస్తాడు. మా అమ్మ మరణించింది, మాకున్న అలవాటు ప్రకారంగా శవాన్ని దహనం చెయ్యం, భూస్థాపితం చెయ్యం, చెట్టు మీద పెడతాం, అందుకని మా అమ్మ శవాన్ని చెట్టు మీద పెడుతున్నాం ఐదుగురు కొడుకు కొడుకులను కలిసి అని చెప్పి ఓ పెద్ద అరుపరుస్తాడు.
అందుకని ఆ శమీ వృక్షం పాండవుల యొక్క ఆయుధ సంపత్తిని కాపాడింది. ఆ శమీ వృక్షం పేరెత్తితే చాలు పాపాలు శమిస్తాయి. అంత గొప్ప చెట్టు అది, అమ్మవారి స్వరూపం. అందుకని దసరా నవరాత్రులు కదా అని ఆ శ్లోకం కూడా వేశారు. చక్కగా అందరూ ఒక్కసారి చెప్పండి. శమీ శమయతే శమయమే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. అర్జునస్య ధనుర్ధారి అనడానికి రహస్యం ఉంది. ఉత్తర కుమారుడు అడిగాడు అర్జునుణ్ణి, నిన్ను అర్జున ఫల్గుణ పార్థ బీభత్సో విజయ కృష్ణ ధనంజయ నీకు దశనామాలు ఉన్నాయి కదా, ఆ అర్జున ఫల్గుణ పార్థ కిరీటి బీభత్సో శ్వేతవాహన ఈ నామాలగా అర్థం ఏమిటో ఒక్కసారి చెప్పు. ఎప్పుడైనా అర్జునుడు కనపడితే అడగాలనుకున్నాను, నా అదృష్టం ఇవాళ నీ రథానికి సారథ్యం చేస్తున్నాను, ఒక్కసారి ఆ మాటలకు అర్థాలు చెప్పంటే విరాట పర్వంలో అర్జునుడు తన నామాలకి తానే వ్యాఖ్యానం చేసుకున్నాడు. అదో విచిత్రం విరాట పర్వంలో. అవి ఉత్తర కుమారుడు విన్నాడు. అర్జునస్య ధనుర్ధారి, అందులో గాండీవి అని ఒక పేరు అందులో చెప్పుకుంటాడు. కాబట్టి ఆ శమీ వృక్షానికి అంత గొప్పతనం ఉంది. ఇవి అష్టాదశ పీఠస్థ దేవి స్మరణం. ఏ పీఠమనందు అమ్మవారు ఏ పేరుతో ఉంది. చక్కటి స్తోత్రం. అందరూ చెప్పండమ్మా. మహర్నవమి నాడు చెప్పవలసిన మాటలు మనం చెప్పుకుంటున్నాం దేవాలయంలో కూర్చుని. ఇంకింతకన్నా పుణ్యమే ఉంటుంది. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురౌ ప్రద్యుమ్నే శృంగళాదేవి చాముండా క్రౌంచపట్టణే అలంపురీ జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురీ మహాలక్ష్మి మహుర్యాం ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠికాయాం పురుహూతికా ఓడ్యాయాం గిరిజాదేవి మాణిక్యా ద్రాక్షవాటికా హరిక్షేత్రే కామరూపా ప్రయాగే మాధవేశ్వరీ జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరికా వారణస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతీ. అష్టాదశాని పీఠాని యోగినామపి దుర్లభం. సాయంకాలే పఠేన్నిత్యం సర్వశత్రు వినాశనం సర్వపాపహరం పుణ్యం. సర్వపాపహారం కాదు, ఆ దీర్ఘం తీసేయండి. అక్కర్లేని దీర్ఘాలు ఇచ్చేయడంలో మన వాళ్ళు ఘటికులు. ఆ దీర్ఘం తీసేయండి, అర్థమే మారిపోతుంది. సర్వపాపహారం అంటే సర్వపాపహరం పుణ్యం సర్వసంపత్కరం శుభం.